లేని సమాజాన్ని నిర్మించడమే ప్రభుత్వ ధర్మము. ప్రజలను విద్యావంతులను, చైతన్యవంతులను చేయడమే. సంపూర్ణ మద్యపాన నిషేధము విధించడంలో సినిమాలు, టీవీలు, ఇంటర్నెట్లు మాధ్యమాలలో అశ్లీలతను అరికట్టడము, ప్రజల మధ్య సోదరభావం పెంపొందించడానికి సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టడము అదంతా ఒకవైపు అయితే, కులమత రాజకీయాలను నిర్మూలించడము, కులమత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళను కఠినంగా శిక్షించడము, ఎదుటివారి మనోభావాలను గాయపరిచే వాళ్లకు శిక్షలు వేయడము అన్నది ఇంకో పార్శ్వము. సెక్యులర్ దేశము అంటే పాలనలో మత భాగస్వామ్యం ఉండదు అది మాత్రమే అని మాత్రమే. అంతే తప్ప మతము అనేది దండగని బోధించే దేశము కాదు. ప్రజల్లో ధర్మనిరతి అన్నది లేనినాడు ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా శాంతిని కాపాడలేవు. ప్రజల్లో ధర్మనిరతి అన్నది లేనినాడు ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా శాంతిని కాపాడలేవు. వేల ఏళ్ళుగా సమాజాన్ని నడిపిస్తుంది ధర్మము మాత్రమే. వేల ఏళ్ళుగా సమాజాన్ని నడిపిస్తుంది ధర్మము మాత్రమే. ఆ ధర్మాన్ని కాపాడడమే నేటి ప్రభుత్వ ధర్మము. ఆ ధర్మాన్ని కాపాడడమే నేటి ప్రభుత్వ ధర్మము. ధన్యవాదాలు.
Thank you అమ్మా. నెక్స్ట్.